హలో గాయ్స్, మీకోసం ఒక కొత్త చిట్కా తీసుకొచ్చా. దానికంటే ముందు మీకు ఈ విషయం తెలుసా? కలబంద మొక్కని కూడా పూజిస్తారు అని. నాకైతే తెలియదండి, మా అమ్మమ్మ గారు చెప్పారు. మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. మా అమ్మమ్మ తులసి మొక్క పక్కనే కలబంద మొక్కని కూడా ఉంచి ఎస్పెషల్లీ ఎవ్రీ ఫ్రైడే పూజిస్తుంది. అలా చేస్తే మన ఇంటికి చాలా మంచిదంట. ఇంతకీ ఏం రెమెడీ తల్లి, అది చెప్పు ఫస్ట్ అంటారా? జర్ర ఆగండి my dear subscribers. ఏం లేదు, చాలా సింపుల్. అందరికీ డాండ్రఫ్ సమస్య ఉంటుంది కదా, అది కంట్రోల్ అవ్వడానికి నేను యూజ్ చేసే చిట్కానే మీతో షేర్ చేసుకుంటున్నా. నా చిట్కాకి కావాల్సిన త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే కలబంద, మెంతులు, మీరు రెగ్యులర్గా యూజ్ చేసే హెయిర్ ఆయిల్. ఫస్ట్ ఒక కలబంద మొక్కని తీసుకొని, మొక్క కాదండి, కలబంద మొక్కల నుంచి ఒక కలబంద కాడని తీసుకొని నీట్గా వాష్ చేసి దాంట్లో ఉన్న గ్రీన్ లిక్విడ్ వెళ్ళిపోయేదాకా ఎండలో పెట్టండి. తరువాత దాన్ని నీట్గా పీసెస్గా కట్ చేసి పైన గ్రీన్ కలర్ లేయర్ని తీసి పడేసి లోపల ఉన్న వైట్ని మాత్రమే కట్ చేయండి. నాకైతే ఐస్ క్యూబ్స్లా కట్ చేయడం ఇష్టం కాబట్టి అలా కట్ చేశాను. ఆ తరువాత ఒక గ్యాస్ మీద ప్యాన్ పెట్టి మీరు రెగ్యులర్గా యూజ్ చేసే హెయిర్ ఆయిల్ని థర్టీ సెకండ్స్ హీట్ చేసి తరువాత కలబందని యాడ్ చేయండి. దాని తర్వాత ఫైవ్ మినిట్స్ హీట్ చేసిన తర్వాత మెంతులు కూడా యాడ్ చేయండి. అలా ఒక టెన్ మినిట్స్ హీట్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. మెంతులు హెయిర్ని స్ట్రాంగ్ చేస్తాయి, కలబంద హెయిర్ని స్మూత్ చేస్తుంది అండ్ డాండ్రఫ్ని రిమూవ్ చేస్తుంది. అండ్ మీరు రెగ్యులర్గా యూజ్ చేసే హెయిర్ ఎలాంటి ఎఫెక్ట్ ఇవ్వదు. కాబట్టి నేను ఈ త్రీ మాత్రమే యూజ్ చేస్తాను. నాకు ఇది చాలా బాగా వర్కౌట్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఓన్లీ డాండ్రఫ్ పర్పస్, ఇంకా వేరే వాటికి కాదు. డాండ్రఫ్ ఉంటేనే ఇలా రెమెడీ తయారు చేసుకొని యూజ్ చేయండి. నేనైతే ఇలానే యూజ్ చేస్తానండి. నా చిట్కా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఈ ఆయిల్ స్టోర్ చేసుకోవచ్చు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వరకు. మీరు హెడ్ బాత్ చేసే ముందే అప్లై చేయాలన్నమాట. ముందు రోజన్నా అప్లై చేసుకోవచ్చు, త్రీ అవర్స్ ముందైనా అప్లై చేసి కాసేపు మర్దన చేసుకోండి. తర్వాత హెడ్ బాత్ చేయండి. మీకు మీకు వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎవరైతే ఈ ఈ ఆయిల్ని యూస్ చేశారో మీకు వర్కౌట్ అయితే నాకు కామెంట్ చేయండి. And please subscribe, like, share.